Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే National Civil Service Day. So ఈరోజు మనకి నేషనల్ సివిల్ సర్వీస్ డేని సెలబ్రేట్ చేసుకుంటామండి. సో మనకి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ అనేది ఏప్రిల్ మనకి ఇరవై ఒకటో తారీఖున ఈరోజు సివిల్ సర్వీస్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఇది సో ఇదైతే మనకి ఏదైతే మనము యూపీఎస్సి ద్వారా సో మనము ఐఏఎస్ ఐపీఎస్ అవుతూ ఉంటారండి. సో దానికి సంబంధించి ఈ రోజున ప్రధానంగా ఈ డేని జరుపుకుంటూ ఉంటాము. సో ఈ యొక్క ఏదైతే ఉంటుందో ఈ యొక్క డే అనేది ఇది పదహారవ సంవత్సరం అండి. ఇలా జరుపుకోవటం మనము పదహారవ సంవత్సరం, మనం రెండు వేల ఆరు నుంచి ఈ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో జనరల్గా ఎవరైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అండి, సో ఈ యొక్క నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఎవరైతే సివిల్ సర్వీస్ కంప్లీట్ చేసుకొని శిక్షణ నిమిత్తం ఉన్నటువంటి అధికారులను ఉద్దేశించి మాట్లాడటం జరిగిందండి. సో దాన్ని గుర్తుగా చేసుకొని రెండు వేల ఆరు నుంచి ఈ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఈసారి మనం ఈ సెలబ్రేట్ చేసుకుంటుంది పదహారవ డే, అంటే పదహారవ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ అనగానే మనకి మొట్టమొదటి అంటే ఇండిపెండెన్స్ స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా పనిచేస్తున్నారు. సో ఆయన్నే ఏదైతే మనకి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే అని చెప్పేసి కూడా అంటారండి, ఉక్కు మనిషి అని కూడా అంటారు. సో ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. సో అదేవిధంగా దీన్ని మనం చూసినట్లయితే ఇన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఎవరైతే addressing the probationary officers Metcalfe House in New Delhi. So ఎవరైతే ప్రొబేషనరీ ఆఫీసర్స్ అని చెప్పేసి అంటామో అంటే సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళని ఉద్దేశించి ఈ యొక్క ప్రొబేషనరీ ఆఫీసర్స్ వాళ్ళని ఉద్దేశించి ఢిల్లీలో మాట్లాడారండి. సో దాని గుర్తుగా మనము ఏదైతే రెండు వేల ఆరు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఈ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు సివిల్ సర్వీస్ డే థీమ్ వచ్చేసరికి వికసిత్ భారత్ అని చెప్పేసి ఉంటుందండి. అంటే వికసిత్ భారత్ అని చెప్పేసి దీని యొక్క థీమ్గా ఉంది. అంటే ఎప్పుడైనా ఒక డేట్ వచ్చినప్పుడు దాని థీమ్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. మనము వికసిత్ భారత్ అనేది దీని యొక్క థీమ్గా ఉంది. సో అదేవిధంగా ఇది సిక్స్టీన్త్ అండి, ఇది సిక్స్టీన్త్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది పదహారవ ఎడిషన్, ఇలా జరుపుకోవటము మనము పదహారవది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి ఈ సివిల్ సర్వీస్ని కండక్ట్ చేసే బాడీ ఏంటి అంటే యూపీఎస్సి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని చెప్పేసి అంటాము. సో వీళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు. రైట్, డే గుర్తుంచుకోండి, దాని థీమ్ గుర్తుంచుకోండి, ఎప్పటి నుంచి దీన్ని ప్రారంభించారో గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సుందర ప్రా ప్రసాదము పాలనకు నయా సౌధము అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి తెలంగాణకు సంబంధించి సచివాలయం ఉంటుందో కొత్త సచివాలయాన్ని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారండి. సో అది ఈ మంత్ ఏదైతే ఏప్రిల్ ముప్పయో తారీఖు అండి. సో ఏప్రిల్ ముప్పైన దీన్ని ప్రారంభించబోతున్నామని చెప్పేసి మనకి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే దీనికి ఒక పేరు కూడా పెట్టారండి, అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టారండి. సో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టారు ఈ యొక్క సచివాలయానికి. పూర్తిగా మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అని చెప్పేసి అంటాము. సో మీ అందరికీ తెలిసిందే, వెరీ రీసెంట్గా అండి మనకి అయితే మనకు హైదరాబాద్లో మనకి వన్ ట్వంటీ ఫైవ్ అడుగులతో అంటే నూట ఇరవై ఐదు అడుగులతో సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క బ్రాంజ్ ఒక విగ్రహాన్ని ప్రారంభించడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి ప్రపంచంలోని ఎత్తైన అంబేద్కర్ విగ్రహము ఇదే అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో మీరు చదువుకునే ఉంటారు. సో ఈరోజు మరోసారి వార్తల్లోకి వచ్చింది సెక్రటరియేట్ సచివాలయానికి సంబంధించి. సో ఇది ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలతో అండి. సో మనకి ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలతో దీన్ని నిర్మిస్తున్నారు. దీనికి ఎవరి పేరు పెట్టారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం పేరు పెట్టారండి. సో దీన్ని ఈ నెల ముప్పై ఆరో తా ముప్పయో తారీఖున ప్రారంభిస్తున్నట్లు కేసీఆర్ గారు వెల్లడించారు. అదేవిధంగా గడిచిన ఈ పది సంవత్సరాలలో ఏదైతే మనకి రెండు రాష్ట్రాల్లో సచివాలయాలను కన్స్ట్రక్షన్ చేశారండి, నిర్మించారు. సో అవి మనం చూసినట్లయితే దీనికి సంబంధించి మహానది భవన్ పేరిట మహానది భవన్ పేరిట రెండు వేల పన్నెండులో ఛత్తీస్గఢ్ ప్రభుత్వము ఆరు పాయింట్ ఏడు ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో సచివాలయాన్ని నిర్మించింది. సో అదేవిధంగా ఏదైతే మనకు వల్లభ్ భవన్ పేరుతో రెండు వేల పద్దెనిమిదిలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఎనిమిది లక్షల చదరపు అడుగుల్లో ఒక సచివాలయాన్ని నిర్మించింది. ఇప్పుడు తెలంగాణ నిర్మించినటువంటి ఈ యొక్క సచివాలయము పది పాయింట్ యాభై రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడే ఏదైతే తెలంగాణ సచివాలయం రికార్డులకు ఎక్కింది అని చెప్పి చెప్తున్నారండి. సో భారీ నిర్మాణం ఇదని కూడా చెప్తా ఉన్నారు. సో ఇవి కూడా గుర్తుంచుకోండి. లాస్ట్ టెన్ ఇయర్స్లో మనకి మహానది భవన్ పేరిట ఛత్తీస్గఢ్ కట్టింది ఆరు పాయింట్ ఏడు లక్షల చదరపు అడుగుల్లో. తర్వాత వల్లభ్ భవన్ అని చెప్పేసి మధ్యప్రదేశ్ ప్రభుత్వం కట్టింది ఎనిమిది లక్షల చదరపు అడుగుల్లో. ఇప్పుడు పది పాయింట్ యాభై రెండు లక్షల చదరపు అడుగుల్లో తెలంగాణ సచివాలయం వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీనికి పేరు బాగా గుర్తుంచుకోండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అని ఆరు వందల పదిహేడు కోట్లతో దీన్ని నిర్మించడం జరిగింది. రీసెంట్గా కూడా అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ, ఒక బ్రాంజ్ స్టాట్యూని నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని కేసీఆర్ గారు లాంచ్ చేయడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. బీసీలుగా తోలుబొమ్మలాట కులస్తులు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మీరు పిక్లో చూస్తున్నట్టు ఒకప్పుడు తోలుబొమ్మలాట అని చెప్పేసి జరిగేదండి. సో మీరు అంతకుముందు టీవీ ప్రోగ్రాంలో కూడా చూస్తూ ఉండేవారు తోలుబొమ్మలాట అని చెప్పేసి. సో దీనికి సంబంధించి వీళ్ళని ఒక కులస్తులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించిందండి. గుర్తించి ఇటీవల కాలంలో వీరికి బీసీల్లో బీసీబీ హోదాని కల్పించింది. సో మీకు బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పేసి అంటారు, బీసీబీ హోదాని కల్పించిందండి. సో ఇలాంటివి పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించి ఇలాంటివి ఏమైనా క్యాస్ట్కి సంబంధించి ఇష్యూస్ ఏమైనా అయితే ఖచ్చితంగా మనము చదువుకోవాలండి. ఒక బిట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లాస్ట్ టైం కూడా మనకి ఏదైతే మనకి constable ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఉందో సో దాంట్లో ఇటీవల కాలంలో సపరేట్గా ఈ క్రింది ఏ క్యాస్ట్కి సపరేట్గా బడ్జెట్ కేటాయించారంటే దూదేకుల కమ్యూనిటీకి అండి. ఒక మైనారిటీ కమ్యూనిటీకి సపరేట్గా బడ్జెట్ కేటాయించారు కదా, అది ఎవరికి కేటాయించారు అని చెప్పేసి అడిగాడు. దానికి ఆన్సర్ దూదేకుల కమ్యూనిటీ. ఇటీవల కాలంలో తోలుబొమ్మలాట కులస్తులను సో ఒక కులంగా గుర్తించారండి. ఇది ఒక వృత్తి అండి, ఆ వృత్తిని కులంగా గుర్తించారు. సో అందువల్ల వార్తల్లో రావడం జరిగింది. సో ఏదైతే ఉమ్మడి ఏపీ నుంచి ఇలానే ఏదైతే మనము ఆరే మారటి ఏదే విధంగా మరాఠా అదే సొరభి నాటకాలు చేసేవాళ్ళు బీసీబీలో ఉన్నారండి. సో ఇప్పుడు వీళ్ళను కూడా ఈ తోలు బొమ్మలాటలు ఎవరైతే చేస్తారో వీళ్ళని బీసీబీ కేటగిరీలో జాయిన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆర్డినెన్స్ కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, తోలు బొమ్మలాట అని చెప్పేసి బీసీబీ కేటగిరీలో జాయిన్ చేశారు. సో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా బుడగ లేదా బేడ, సో ఇలాంటి వాళ్ళను కూడా ఎస్సీ కేటగిరీలో సో వీళ్ళని కూడా అండి, సో బుడగ లేదా బేడ అని చెప్పేసి అంటారండి. సో వీళ్ళని కూడా ఎస్సీ కేటగిరీలో ఏదైతే మనకి జాయిన్ చేయాలని చెప్పేసి ప్రపోజల్లో ఉంది. సో ఇది కూడా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసినట్లయితే ఇటీవల కాలంలో ఏదైతే మనకి టూరిజం పోలీస్ స్టేషన్లు అని చెప్పేసి, ఆపరేషన్ పరివర్తన అని చెప్పేసి, ఈ ఆఫీస్ అని చెప్పేసి ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకొచ్చింది. అదేవిధంగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా పశు జనరిక్ మెడికల్ షాపులు అండి, పశు జనరిక్ మెడికల్ షాపులు. మామూలుగా జనరిక్ మందుల షాపులు అంటే మాత్రం సో మనం ఏదైతే మనుషులు వాడతామో ఆ మెడిసిన్ దొరుకుతాయండి. పశు పశు జనరిక్ మందుల షాపులను మొట్టమొదటిసారిగా ఈ యొక్క భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ అండి. విజయవాడలో మన ఒక స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ వార్తల్లో ఉన్నటువంటి అంశాలు. సో ఇప్పుడు మనకి ఏదైతే మనకి తోలు బొమ్మలాట కులస్తులు బీసీబీ కేటగిరీలో జాయిన్ చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఐఐటి మద్రాస్ మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఈ ఐఐటి మద్రాస్ అనే ఒక క్యాంపస్ని టాంజానియా కంట్రీలో పెట్టబోతున్నారని చెప్పేసి మనకి న్యూస్ రావడం జరిగింది. So I I T Madras to open its first international campus in Tanzania. So I I T Madras వాళ్ళ యొక్క ఒక క్యాంపస్ని ఏదైతే మనకి టాంజానియాలో కంట్రీలో పెట్టాలని చెప్పేసి ప్రపోజల్లో వచ్చిందండి. సో మనకి ఏదైతే ఐఐటి మద్రాస్కి సంబంధించి డైరెక్టర్ ఉంటారో వి కామకోటి, సో ఇతను ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఐఐటి ఏదైతే మనకి ఐఐటి మద్రాస్ ఐఐటి మద్రాస్ మనకి అరవై ఒక్క సంవ అరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా సో మనకి దీన్ని ఎస్టాబ్లిష్ చేసి sixty four sixty fourth so మనకి ఇన్స్టిట్యూట్ డేగా ఇది ఉందండి. అరవై నాలుగు సంవత్సరాలు దీన్ని ఎస్టాబ్లిష్ చేసి సో దీని సందర్భంగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీని క్యాంపస్ని టాంజానియాలో కంట్రీలో పెడుతున్నాము అని చెప్పేసి వార్తల్లోకి రావడం జరిగిందండి. This would be the first I I T to be set up in Africa. So మనకి ఈ ఏదైతే ఆఫ్రికా ఖండంలో ఫస్ట్ టైం ఇలా ఐఐటి పెట్టమని చెప్పేసి కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో బాగా గుర్తుంచుకోండి, రానున్న పోటీ పరీక్షల్లో ఏ ఐఐటి ఇటీవల కాలంలో టాంజానియా అనే దేశంలో తన ఒక న్యూ క్యాంపస్ను పెట్టాలనుకుంటుంది అంటే ఐఐటి మద్రాస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఐఐటి మద్రాస్ ఇటీవల కాలంలో ఏదైతే మనకి కొన్ని న్యూస్లో ఉందండి, ఫైవ్ జీ కాల్ సాంకేతికత. ఇప్పుడు మనం ప్రజెంట్ ఫైవ్ జీ వాడుతున్నామండి, కొన్ని కొన్ని సిటీస్లో వచ్చినాయి. దానికి సంబంధించి ఫస్ట్ ఫస్ట్ ఈ యొక్క five G call trial and error error basis మీద, అంటే ఫస్ట్ దీన్ని టెస్టింగ్ పర్పస్ మీద ఏ ఐఐటిలో దీన్ని ప్రారంభించారంటే ఐఐటి మద్రాస్. అదేవిధంగా దీనికి సంబంధించి అగ్నికుల్ కాస్మోస్ అని చెప్పేసి అగ్నికుల్ కాస్మోస్ అని చెప్పేసి ఒక రాకెట్ లాంచ్ ప్యాడ్ను తయారు చేసింది కూడా ఐఐటి మద్రాస్. కదం అనే ఒక ఆర్టిఫిషియల్ లెగ్ని కూడా తయారు చేసింది, కదం అనే ఒక ఆర్టిఫిషియల్ లెగ్నండి తయారు చేసింది ఐఐటి మద్రాస్. అదేవిధంగా ఆర్టిఫిషియల్ డైమండ్స్, కృత్రిమ వజ్రాలని కోసం ఒక ఇంక్యుబేటర్ సెంటర్ నండి. సో మనకి ఆర్టిఫిషియల్ డైమండ్స్కి సంబంధించి ఒక ఇంక్యుబేటర్ సెంటర్ను కూడా ఐఐటి మెడ్రాస్లోనే పెడుతున్నామని చెప్పేసి నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో దాన్ని పెడుతున్నామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఐఐటి మెడ్రాస్కి సంబంధించినటువంటి న్యూస్ అనమాట. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది ఈరోజు? దాని యొక్క క్యాంపస్ని టాంజానియా కంట్రీలో పెట్టబోతున్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి యాపిల్ యాపిల్ ఢిల్లీ స్టోర్ ప్రారంభం అండి. మీ అందరికీ తెలిసిందే, యాపిల్ కంపెనీ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. మన మనం ఏదైతే మార్చి పద్దెనిమిదో తారీఖున దీని యొక్క ఒక రిటైల్ స్టోర్ని పద్దెనిమిదో తారీఖు ముంబైలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అది ఫస్ట్ది. సెకండ్ది వచ్చే మాత్రం ఢిల్లీలో సో నిన్న ఇరవై ఏడో తారీఖు ప్రారంభించడం జరిగిందండి. సో ఇది అమెరికాకు సంబంధించిన కంపెనీ, ఐఫోన్లు తయారు చేస్తూ ఉంటుందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఈ స్టోర్ పేరు ఏంటంటే సాకేత్ స్టోర్ అని చెప్పేసి అంటారండి. సో మనకి యాపిల్ సాకేత్ స్టోర్ అని చెప్పేసి అంటారు. సో మరి ముంబైలో పెట్టిన దానికైతే మాత్రము బంద్రా కుర్లా స్టోర్ అని చెప్పేసి అంటారనమాట. సో ఈ యొక్క స్టోర్లో దగ్గర దగ్గరగా పదిహేను భాషల్లో సేవలు అందిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ముంబైతో కంపేర్ చేసుకుంటే ఢిల్లీలో స్టోర్ చాలా చిన్నదండి. సో ముంబైతో కంపేర్ చేసుకుంటే ముంబై దాంట్లో సగం ఉంటుందన్నమాట. అట్లా రేపు రానున్న పోటీ పరీక్షల్లో మనకి యాపిల్ కంపెనీ వాళ్ళు ఇటీవల కాలంలో ఏ రెండు నగరాలలో వాటి యొక్క రిటైల్ స్టోర్స్ని ప్రారంభించారు అని ఎగ్జామ్లో అడిగితే ఫస్ట్ ముంబై, తర్వాత ఢిల్లీ అండి. గుర్తుంచుకోండి, ఫస్ట్ ఢిల్లీ కాదు, ఫస్ట్ ముంబై, ఆ తర్వాతే ఢిల్లీ. సో ముంబై విషయం తీసుకున్నట్లయితే ముంబై యొక్క ఆ కాంప్లెక్స్ అయితే మనకు బాంద్రా కుర్లా కాంప్లెక్స్ అని చెప్పేసి అంటామో దానికి బీకేసీ స్టోర్ అని చెప్పేసి పేర్లు పెట్టారు. పద్దెనిమిదో తారీఖున దాన్ని ప్రారంభించడం జరిగింది. సో పద్దెనిమిది భారతీయ భాషల్లో దాన్ని ప్రారంభించడం జరిగిందండి. సో పద్దెనిమిది భారతీయ భాషల్లో ఈ యొక్క స్టోర్ని ప్రార సేవలు అందిస్తూ ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకి ఢిల్లీలో ప్రారంభించింది అయితే మాత్రం దానికన్నా చిన్నదండి, సాకేత్ స్టోర్ అని చెప్పేసి అంటాము. ఇదైతే పదిహేను భాషల్లో సేవలు అందిస్తూ ఉంటుంది.
ఢిల్లీలో మొట్టమొదటిది, ఢిల్లీలో మొట్టమొదటిదండి. సో ఓవరాల్గా ఇండియాలో సెకండ్ది అనే పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా యాపిల్ కంపెనీ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఫ్రామ్ ఫ్రేమ్ చేశారని చెప్పేసి, అంటే ఎస్టాబ్లిష్ చేశారని చెప్పేసి. సో దీనికి ప్రజెంట్ దీనికి సీఈఓగా టీమ్ కుక్ అనే వ్యక్తి ఉన్నారని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. సో అదేవిధంగా దీని బ్యాక్గ్రౌండ్ కూడా మనం పద్దెనిమిదో తారీఖు డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. వాటి ఫౌండర్స్ వోజ్నియాక్ అని చెప్పేసి, స్టీవ్ జాబ్స్ ఇలా ఉంటారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. దీని నుంచి మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి రానున్న పోటీ పరీక్షల్లో. సో మీ అందరికీ తెలిసిందే, టీమ్ కుక్ అనే వ్యక్తి స్వలింగ సంపర్కుడు అండి, అంటే అతను ఒక గే అని ఆయనే చెప్పాడండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి నన్నయ్య నుంచి పిహెచ్డి పొందిన నైనా జైస్వాల్. సో ఏదైతే మనకి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రాజమహేంద్రవరంలో ఉంటుందండి. సో ఇక్కడి నుంచి ఒక పిహెచ్డి ఇరవై రెండు సంవత్సరాలకే ఏదైతే అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ ప్లేయర్ అండి. సో మనకి నైనా జైస్వాల్. సో ఈమెను మీరు చూసే ఉంటారండి. సో మీ యొక్క క్వాలిటీ ఏంటంటే left hand and right hand రెండింటితో రాయగలదనమాట. సో అదేవిధంగా ఈమె ఒక మంచి టేబుల్ టెన్నిస్ ప్లేయర్ కూడాను. ఈమె ఇరవై రెండు సంవత్సరాలకే, అంటే మనకి ఆసియా ఖండంలోనే అతి చిన్న వయసులోనే పిహెచ్డి పట్టా పొందిన వ్యక్తిగా ఈమె వార్తల్లోకి వచ్చారు. ఈ బిట్టు గురించి రేపు ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే అది కాక మన తెలుగు అమ్మాయి, అంటే మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన అమ్మాయి, సో మనకి హైదరాబాద్కి సంబంధించిన అమ్మాయి. సో అందువల్ల ఖచ్చితంగా ఆసియా ఖండంలోనే అతి తక్కువ వయసుకి అంటే ఇరవై రెండు సంవత్సరాలకే పిహెచ్డి పట్టా పొందిందండి. అందువల్ల వార్తల్లోకి వచ్చింది. ఈమె ఎనిమిదవ ఏటాని పదవ తరగతి కంప్లీట్ చేసింది, పదవ ఏటాని ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింది, అదేవిధంగా పదమూడు సంవత్సరాలకి డిగ్రీ కంప్లీట్ చేసింది, ఇరవై రెండు సంవత్సరాలకే పిహెచ్డి కంప్లీట్ చేసిందండి. సో అంత ఘనతను సాధించింది. సో అందువల్ల ఈమె వార్తల్లో రావడం జరిగింది. ఈమె పిహెచ్డిని ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్కి గవర్నర్గా వచ్చినటువంటి అబ్దుల్ నజీర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. ఈమె పిహెచ్డి ఎందుకు వచ్చింది అంటే ఈమెకి తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి మహిళా సాధికారతలో మైక్రో ఫైనాన్స్ పాత్రపై ఆమె చేసిన అధ్యయనాన్ని ఆమె ఏదైతే మనకి ఆమె చేసిన అధ్యయనానికి ఈ పిహెచ్డి లభించిందండి. సో మనకి తెలంగాణలో మనకి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి మహిళా సాధికారతలో మైక్రో ఫైనాన్స్, సో ఇది చిన్న చిన్న మైక్రో ఫైనాన్స్ అంటే చిన్న చిన్న అమౌంట్ అండి. సో చిన్న చిన్న అమౌంట్కి రుణాలు ఇస్తూ ఉంటారన్నమాట. సో ఈ యొక్క మైక్రో ఫైనాన్స్ పాత్రపై ఆమె ఒక రీసెర్చ్ చేసింది, అందుకని పిహెచ్డి ఇచ్చారు. ఇన్ జనరల్ గుర్తుంచుకోండి, ఆమె పేరే అడుగుతారు, ఆమె పేరే మనకి నైనా జస్వాల్ అని గుర్తుంచుకోండి. She a table tennis player also, right. So next one చూసినట్లయితే మనము Thawa festival organised in Bihar. So మనకి బీహార్లో ఇంపార్టెంట్ ఫెస్టివల్లో భాగంగా తవా ఫెస్టివల్ ఒక దాన్ని నేను సెలబ్రేట్ చేశారండి. సో మనకి సెలబ్రేట్ చేయడం జరిగింది. సో మనకి ఏదైనా ఎగ్జామ్లో జనరల్గా ఫెస్టివల్స్ అండ్ ఫోక్ డ్యాన్సెస్ గురించి ఒక బిట్ అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఈ యొక్క తవా ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుతారో అని అడుగుతారండి. సింపుల్, అంతే, ఇంకేం క్వశ్చన్ ఉండదు. ఏ రాష్ట్రం అని అడుగుతారు అంతే, బీహార్ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి, అంతే సరిపోతుంది. అదేవిధంగా బీహార్లో ప్రతిసారి ఎగ్జామ్లో చాత్ పూజ అని చెప్పేసి ఒక ఫెస్టివల్ అండి అది కూడా, అంటే లేడీస్ ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకు ఏవైతే ఒక కొన్ని కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరాలని చెప్పేసి ఒక చేటలో ఏదైతే పసుపు కుంకుమ ఆకులు ఇవన్నీ మనం చేస్తాం పండగప్పుడు, అవన్నీ పెట్టుకొని ఏదైతే మనకి రివర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉంటారండి. అలా మనకి చాత్ పూజ అని చెప్పేసి సంవత్సరంలో రెండు సార్లు చేస్తారండి. మార్చిలో ఒకసారి చేస్తారు, నవంబర్లో ఒకసారి చేస్తారు, టూ టైమ్స్ చేస్తారు. బాగా ఫేమస్ ఇది చాత్ పూజ. చాలా ఎగ్జామ్లు అడుగున్నారు, ssc ఎగ్జామ్లో కానివ్వండి, రైల్వేస్ ఎగ్జామ్లో చాత్ పూజ ఎక్కడ అంటే బీహార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా బుద్ధ జయంతి అని చెప్పేసి కూడా బీహార్లో బాగా ఫేమస్, అక్కడ చేస్తూ ఉంటారు గయా దగ్గర. అదేవిధంగా మనకి మధు శ్రావణి ఫెస్టివల్ అని చెప్పేసి ఈ మూడు కూడా మనకి బీహార్లో బాగా ఫేమస్ అండి. ఏదైతే మనకి మధుశ్రావణి కానివ్వండి, బుద్ధ జయంతి కానివ్వండి, చాత్ పూజ కానివ్వండి, తవా కానివ్వండి, ఇవి ఇవి ఏవైతే ఈ నాలుగు ఉన్నాయో సో ఇవి నాలుగు కూడా బీహార్లో బాగా ఫేమస్. సో ఈరోజు వార్తల్లోకి వచ్చింది కాబట్టి తవా బీహార్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, రైట్. సో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ విషయానికి తీసుకున్నట్లే ఫెస్టివల్స్ మీరు చూసినట్లయితే మనము గత ఈ లాస్ట్ వీక్లోనేనండి ఏదైతే మనకి పోలమాంబ జాతర అని చెప్పేసి, సో తాతయ్య గుడి జాతర అని, గంగానమ్మ తల్లి జాతర రాష్ట్ర పండుగ గుర్తించారు తిరుపతి అని చెప్పేసి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి విశ్వదాభిరామ వినురవేమ అన్నటువంటి వేమన, సో మీ యొక్క వేమన జయంతిని కూడా మనకి రాష్ట్ర పండుగగా జరపాలని చెప్పేసి జనవరి పంతొమ్మిదిని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఫెస్టివల్స్ అండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి agriculture minister Narendra Singh Tomar launches Saathi portal and mobile app. So మనకి ఏదే మనకి సతీ పోర్టల్ అనేది ఎవరైతే present agriculture minister Narendra Singh Tomar గారు ఉన్నారో ఇతను యొక్క పోర్టల్ లాంచ్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో వస్తున్నటువంటి ఎగ్జామ్స్లో ఎక్కువగా పోర్టల్ ఇచ్చి ఈ పోర్టల్ ఏ మినిస్ట్రీ లాంచ్ చేసిందని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. లేకపోతే ఈ మినిస్ట్రీ సో రీసెంట్గా ఏ పోర్ట్ ఈ పోర్టల్ ఇచ్చి ఈ పోర్టల్ ఏ మినిస్ట్రీ లాంచ్ చేసిందని అడగొచ్చు. లేదా ఒక మినిస్ట్రీ ఇచ్చి ఇటీవల కాలంలో వీళ్ళు ఒక పోర్టల్ లాంచ్ చేశారు కదా, ఆ పోర్టల్ ఏంటి అని కింద ఆప్షన్లో అని చెప్పేసి అని అడుగుతూ ఉన్నారు. లేదా ఈ యొక్క పోర్టల్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అని అడుగుతున్నారు. లేదా ఈ యొక్క పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతూ ఉన్నారండి. సింపుల్గా ఇక్కడ మనం చూస్తుంటే ఏదైతే మనకి agriculture and farmer welfares minister వారు సతీ అనే ఒక పోర్టల్ని ఒక మొబైల్ యాప్ని తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా సతీ అంటే ఏంటో కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సతీ అంటే మనము ఏదైతే మనకి seed seed traceability seed traceability authentication holistic inventory అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో ఇన్వెంటరీ, సో ఇక్కడ మనం చూసినట్లయితే సతీ అంటే seed traceability authentication holistic inventory అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. ఇది సతీ అంటే ఫామ్ ఎస్ఏహెచ్ టి. సో మనకి టీ సారీ టీ ఉందండి ఇక్కడ మనకి seed traceability authentication holistic ఇన్వెంటరీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎందుకు అసలు ఈ యొక్క యాప్ ఎందుకు అంటే, సో ఏదైతే మనకి పరిశోధనా సంస్థలు కానివ్వండి, విత్తన ధృవీకరణ పరిశోధన కానివ్వండి, విత్తన లైసెన్స్ కానివ్వండి, డీలర్ టు ఫార్మర్స్కి అంటే సో దీంట్లో ఎవరైతే ఆ విత్తనాలని అంటే ఇప్పుడు అన్ని కల్తీ విత్తనాలు వస్తున్నాయండి. సో దానివల్ల రైతులు ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారని చెప్పేసి మనం పేపర్లో చూస్తూ ఉంటాం. అంటే మనకి రైతులకి మేలు చేయాలనే ఉద్దేశంతో, కల్తీ విత్తనాలను అడ్డుకట్టు వేయాలనే ఉద్దేశంతో మనుషులకి ఏదైతే మనకి ఫార్మర్స్కి మంచి క్వాలిటీ గల మెడిసిన్ ఏదైతే మనకి విత్తనాలను ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ పోర్టల్ని తీసుకురావడం జరిగింది. సో ఈ యొక్క పోర్టల్లో అసలు ఆ విత్తనాలను ఎవరు తయారు చేస్తున్నారు, ఎవరు లైసెన్సింగ్ ఇస్తున్నారు, సో ఎవరు అమ్ముతున్నారు, సో అక్కడి నుంచి ఫార్మర్స్కి ఎవరు అమ్ముతున్న ఎవరు ఫార్మర్స్ దగ్గరికి ఎట్లా వెళ్ళినాయి అని చెప్పేసి ఓవరాల్గా అవన్నీ అవుట్లెట్స్ మొత్తం ఈ యొక్క పోర్టల్లో వీళ్ళంతా రిజిస్ట్రేషన్ అవ్వాలండి. సో అలా రిజిస్టర్ అయిన వాటి మాత్రమే government of India so subsidy ఇస్తూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రైతులకి ఇచ్చే సబ్సిడీ ఏదైతే రైతులకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లో కాకుండా ఎక్కడైతే విత్తనాలు కొంటున్నారో సో వాళ్ళ అకౌంట్లో పడతాయి. అంటే గవర్నమెంట్ అలా సబ్సిడీ పడాలి అంటే సో ఖచ్చితంగా ఈ యొక్క సతీ పోర్టల్లో ఆ యొక్క కంపెనీస్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. సో అందువల్ల అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏదైతే మనకి ఈ యొక్క ఏదైతే మనకి విత్తన లైసెన్స్ కానివ్వండి, పరిశోధనా సంస్థ ఇవన్నీ దీంట్లో రిజిస్టర్ అయ్యి ఉండాలండి. అలా ఒక ఒక యాప్ తీసుకొచ్చారు, ఒక ప్లాట్ఫామ్ కూడా తీసుకొచ్చారు, అదే సతీ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Himachal Pradesh becomes the India's first state to have the D N A database of the unidentified bodies. ఎవరైతే గుర్తుపట్టలేనటువంటి మృతదేహాలు ఉన్నాయో వాటి యొక్క డిఎన్ఏని తీసుకొని అక్కడ స్టోర్ చేస్తారండి. అలా ఒక డేటాబేస్ మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే ఇక అన్ఐడెంటిఫైడ్ డిఎన్ఏ డేటాబేస్ని ఏర్పాటు చేసిన రాష్ట్రం ఏది అంటే that is Himachal Pradesh అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో హిమాచల్ ప్రదేశ్. సో ఇప్పటి వరకు ఇలా గుర్తుపట్టని మృతదేహాలు అంటే అన్ఐడ అన్ఐడెంటిఫైడ్ బాడీస్ అనే డిఎన్ఏని ఇప్పటి వరకు నూట యాభై డిఎన్ఏ నమూనాలను అక్కడ స్టోర్ చేస్తున్నారు ఇప్పటి వరకు అండి. సో దగ్గర దగ్గరగా ఈ యొక్క ఏదైతే డిఎన్ఏ డేటాబేస్ ఉంటుందో సో దానికి సంబంధించి యొక్క డేటాబేస్లో so maximum twenty thousand D N A profiles మాత్రమే స్టోర్ చేయగలుగుతామండి. So twenty thousand D N A profiles మాత్రమే మనము ఈ యొక్క డేటా బ్యాంకులో స్టోర్ చేయగలుగుతాం. ప్రజెంట్ నూట యాభై డిఎన్ఏ నమూనాలను స్టోర్ చేశారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వ్యక్తి మిస్సింగ్ అయినప్పుడు వాళ్ళ యొక్క డిఎన్ఏ అంటే కొన్ని అన్ఐడెంటిఫైడ్ బాడీస్ ఉంటాయండి, వాళ్ళ యొక్క డిఎన్ఏని సేకరించి అక్కడ స్టోర్ చేస్తారు. దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా మృతదేహం కోసం వస్తే అది మాదే అని చెప్పేసి, మా వాళ్ళకి సంబంధించిందే అని చెప్పేసి తెలుసుకోవాలి అంటే సో వీళ్ళ డిఎన్ఏని తీసి ఈ డిఎన్ఏతో కంపేర్ చేస్తారు. సో ఇలా డిఎన్ఏ స్టోర్ చేయాలి కదా, అలా ఎక్కువ లాంగ్ టర్మ్ అలా డిఎన్ఏను స్టోర్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళ డిఎన్ఏను. సో ఈ డిఎన్ఏతో కంపేర్ చేస్తారు, మ్యాచ్ అయితే వాళ్ళ యొక్క బాడీని ఇచ్చేస్తారు. అలా ఫస్ట్ ఫస్ట్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా అన్ఐడెంటిఫైడ్ బాడీకి సంబంధించి డిఎన్ఏ డేటాబేస్ ఎక్కడ పెట్టారంటే హిమాచల్ ప్రదేశ్. అదే కాదండి, హిమాచల్ ప్రదేశ్ చూసినట్లయితే మరి రీసెంట్గా మనకి గంజాయి సాగు లీగలైజేషన్ కం ఏదైనా రాష్ట్రం ఉంది అంటే that is Himachal Pradesh. So మనకి కెన్నాబీస్ అని చెప్పేసి అంటామండి, దాన్ని గంజాయి సాగు అంటాం. దాన్ని రీసెంట్గా లీగలైజేషన్ చేసిందండి ఆ రాష్ట్ర ప్రభుత్వం. అంటే పంటలు పండించుకోవచ్చు లీగల్గా అని చెప్పేసి గంజాయి సాగుని పర్మిషన్ ఇచ్చింది హిమాచల్ ప్రదేశ్. అదేవిధంగా సంజీవని అని చెప్పేసి ఒక టెలిమెడిసిన్ అండి. సో మనకి ఏదైతే పశువులకు సంబంధించండి, సో మనకి పశువులకు సంబంధించి కూడా సో ఇంటి దగ్గరికే ఆ యొక్క అంబులెన్సెస్ వెళ్ళి సో ఆ పశువులకి ఎటువంటి ఇంజెక్షన్స్ ఇవ్వాలి, ఎటువంటి మెడిసిన్ వాడాలి, సో ఎటువంటి టీకాలు వేయాలి అని చెప్పేసి సో రీసెంట్గా సంజీవని అని చెప్పేసి క్యాటిల్కి సంబంధించిన ప్రోగ్రామ్ను కూడా హిమాచల్ ప్రదేశ్ వాళ్ళే లాంచ్ చేయడం జరిగింది. సో సుఖ్వీందర్ సింగ్ ప్రజెంట్ హిమాచల్ ప్రదేశ్ సీఎంగా ఉండటం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఇక్కడేనండి, ఎస్ హిమాచల్ ప్రదేశ్ అనగానే మీకు ఒక పాయింట్ గుర్తు రావాలి. రీసెంట్గా మనకి తెలంగాణ ఎస్ఐ ఎగ్జామ్లో ఖిర్గంగా ఖిర్ ఖిర్గంగా నేషనల్ పార్క్ ఎక్కడుంది అని చెప్పేసి అడిగాడండి. సో మనకి ఖిర్గంగా నేషనల్ పార్క్ ఎక్కడ అంటే హిమాచల్ ప్రదేశ్ అండి. హిమాచల్ ప్రదేశ్లో Great Himalayan National Park, Pin Valley National Park, Indrakilla National Park అని చెప్పేసి, అదేవిధంగా ఖిర్గంగా నేషనల్ పార్క్ అని, కోల్డ్ డెజర్ట్ అని చెప్పేసి ఇవన్నీ national parks and wild life sanctuaries Himachal ప్రదేశ్లో ఉంటాయి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పేలిపోయిన స్పేస్ ఎక్స్ స్టార్షిప్ అండి. సో మనకి ప్రపంచంలోనే అతిపెద్ద రాకెట్ అండి, ఏదైతే మనకు స్టార్షిప్ అంటామో ఈ యొక్క స్టార్షిప్ అనేది స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మాస్క్ వారిదండి. సో ఇది అనేది నిన్న ప్రయోగం అనేది విఫలమైందనమాట. సో అది పేలిపోవటం జరిగిందండి. సో దాని లక్ష్యాన్ని చేరుకోవటంలో అది విఫలమైంది, అందువల్ల వార్తల్లో రావటం జరిగింది. సో ఇది ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే దీనికి సంబంధించండి ఏదైతే మనకి చంద్రుడిపైకి ఆవాసాలు ఏర్పరచుకోవాలని భావించిన ఎలన్ మాస్క్ ఆ దిశగా చేపట్టిన ప్రయోగాలలో ఇది దీనికి ఈ యొక్క రాకెట్కే బాహుబలి రాకెట్ అని చెప్పేసి కూడా పేరు పెట్టారండి. సో దీనికి సంబంధించి ఇది ఎత్తు రెండు వందల ముప్పై అడుగులు, పై భాగంలో ఉండే స్పేస్ క్రాఫ్ట్ ఎత్తు నూట అరవై నాలుగు అడుగులు, రెండు కలిపితే మూడు వందల తొంభై నాలుగు అడుగులు, లక్షన్నర కిలోల పేలోడ్ని ఇది మోసుకెళ్తుందన్నమాట. సో ఇది కుజగ్రహం మీదకు దాదాపు వంద మందిని తీసుకెళ్లేలా దీన్ని అభివృద్ధి చేశారు. బట్ ఇది నిన్న ఫెయిల్ అయిపోవడం జరిగిందండి. సో దగ్గర దగ్గరగా ఇరవై నాలుగు వేల ఆరు వందల కోట్లు పెంచి దీన్ని ఖర్చు చేశారండి దీనికోసం. బట్ నిన్న అనేది ఏదైతే మనకి మెక్సికో అనే జలాలలో ఇది పడిపోవడం జరిగిందండి. సో బాగా గుర్తుంచుకోండి, ఇటీవల కాలంలో సో ఏది విఫలమైందంటే స్టార్షిప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ఎలన్ మాస్క్కి సంబంధించింది, ఇది చంద్రుడి పైకి. సో అదేవిధంగా మనకి ఇది ఒక చంద్రుడి పైకి అండ్ ఈ యొక్క చంద్రుడి పైకి ఆవాసాల కోసం, ఈ యొక్క చంద్రుడిపైకి కుజగ్రహం కోసం ఏదైతే మనకి మానవాళిపై కుజగ్రహంపై చంద్రుడిపై ఈ యొక్క పరిశోధన చేయడానికి, అంటే మానవులు అక్కడ నివాసయోగ్యంగా ఉంటుందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. బట్ ఫెయిల్ అయింది, గుర్తుంచుకోండి, అమెరికాకి సంబంధించింది. సో ఇవండి ఈరోజు ఉన్న important current affairs. So thank you, all the best.